ఈ రోజు మనం ఉన్నాము గుంటూరు S9 textiles shop number 216 అన్నమాట. వెరీ స్పెషల్ వీడియో అండి ఇవాళ నేను చూపించబోయేది. మామూలుగా ఉండదు అసలు. ఆఫర్స్ ఉంటేనే స్టన్ అయిపోతా ఉంటారు. బయట మీకు అంటే 2500, 1600 అలా సేల్ చేసిన ప్యూర్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని కూడా ప్లస్ 50% ఆఫ్ తో ఇవాళ వీడియో అయితే పెట్టబోతున్నాను అనమాట. సో కలెక్షన్ చూస్తే మీకే అర్థమవుతుంది. అలానే 5000 పర్చేస్ చేసి బిల్ చేసిన వాళ్ళకి 3000 వర్త్ ఆఫ్ the పట్టు శారీ అనేది కూడా విత్ ఫ్రీ గిఫ్ట్ గా ఇస్తున్నాం ఈ దివాళీకి అయితే మాత్రం. వీడియో మొత్తం కంప్లీట్ గా వాచ్ చేయండి, మీకే దిమ్మ తిరిగిపోయింది. 5000 పర్చేస్ చేస్తే, 5000 డ్రెస్సెస్ తీసుకుంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ మీకు ఎలాంటి డ్రెస్సెస్ పెడతామంటే అలాంటి డ్రెస్సెస్ అసలు మిస్ అవ్వకండి. 3000 పట్టు శారీ అనేది మీకు ఫ్రీ గిఫ్ట్ గా అయితే ఇచ్చేస్తున్నాము.
అలాగే మన దగ్గర లెహంగా ఓని సెట్స్ కూడా ఉంటాయి. వాళ్ళకి చూసి ఎప్పుడు వీడియోలు అయితే పెట్టలేదు. మన బొమ్మకేసింది ఒకసారి లెహంగా ఓని కూడా కింద నుంచి పైదా చూపించేసారు కస్టమర్స్ కి. లెహంగా ఓని కూడా ఉంటాయి అనమాట. 750 నుంచి 4-5 థౌసండ్ వరకు లెహంగా ఓని సెట్స్ ఉంటాయి.
ఓకే,
Number of models, number of designs ఉంటాయి అన్నమాట.
లంగా ఓణి sets. ఓకే, కానీ పట్టు శారీ కాన్సెప్ట్ అయితే సూపర్ ఉంది. యాక్చువల్ గా 5000 అంటే అంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది. ఆఫర్స్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి వీడియోలోకి అయితే వాచ్ చేయండి.
Back to S9 textile. So ఈ రోజు మన S9 textile లో మంచి ఆఫర్ అయితే ఉంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో ఈ రోజు మన వీడియోలో వచ్చేసి western wear and two piece sets and three piece sets and long frocks అయితే పార్టీ వేర్ అయితే చూపిస్తాం అనమాట. సో ఎవరు కూడా వీడియో ఎండ్ వరకు అయితే మిస్ అవ్వద్దు. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉండి క్లియరెన్స్ సేల్ అయితే ఉందన్నమాట.
ఓకే ఓకే అక్క, గుంటూరులో అయితే ఉంటుందండి S9 textiles, shop number వచ్చేసరికి 219.
సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
ఈ మార్కెట్ S9 textiles shop number 216 అనమాట. ఇవాళ మన వీడియో అయితే మాత్రం వెస్టర్న్స్ తో స్టార్ట్ చేద్దాము. ఈ సైజు ఎం సైజు ఎల్ వాళ్ళకి సరిపోతుంది అనమాట.
సరిపోతుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మనకి స్ట్రెచబుల్ ఇలా వస్తుంది అనమాట, స్ట్రెచ్ అవుతుంది. సో నో ప్రాబ్లం అనమాట. దీని కింద జీన్స్ కానీ జగ్గిన లెగ్గిన వేసేసుకుని సరిపెట్టేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనమాట. దీనికైతే హ్యాండ్స్ లోపల అయితే ఉంటాయి. సో మనకి వెనకాల థ్రెడ్స్ అయితే వచ్చాయి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎంఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ ఇది. సో ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోద్ది అనమాట.
ఆల్మోస్ట్ సైజెస్ గమనించండి. ఎం సైజు ఎల్ సైజ్ వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇవన్నీ కూడా వెస్ట్రన్ టైప్ కాబట్టి కొంచెం అవునవును, ఇలా
స్ట్రెచబుల్ అయితే ఉంటుంది అనమాట. సో చాలా మంది ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా ఇలాంటి టాప్స్ వచ్చి నా దగ్గర వేసుకొని ట్రయల్ చేసి కూడా తీసుకెళ్లారనమాట. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, డైలీ యూజ్ కి వాళ్ళకి బాగుంటాయి కాబట్టి.
బాగుంటాయి వెస్ట్రన్ టాప్స్. ఇప్పుడు ఎంత పడుతున్నారు మేడం ప్రైస్ వచ్చేసరికి?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 కి త్రీ టాప్స్ అనమాట.
ఓకే, ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, 600 కి 3 టాప్స్ అయితే పెట్టేస్తున్నాము. చూసారు కదా, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ అయితే మాత్రం. వెస్ట్రన్ మీకు ఒక టాప్ 300 ఉంటుంది.
చూడండి, ఇదంతా సాగుతుంది. ఇది వేసుకుంటే నాకు కూడా సరిపోయింది అలా అనమాట స్ట్రెచబుల్ అయితే ఉంటది అనమాట.
ఓకే ఓకే స్ట్రెచబుల్ అవుతుంది.
సో ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. వన్ బై వన్ చూపిస్తాను. ఆఫర్ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదా మీకు స్టార్టింగ్ లోనే. సో ఇదంతా కూడా
ఆల్మోస్ట్ మీకు ఇవన్నీ కూడాను ఒకటి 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 వచ్చేసరికి 300, 350 ఆ రేంజ్ లో ఉంటుంది. బట్ ఇవాళ ఆఫర్ లో మీకు అవును, క్లియరెన్స్ సేల్ వేస్తూ.
యా క్లియరెన్స్ సేల్స్ లో ఇంత తక్కువ ప్రైస్ కి అయితే పెడుతున్నా అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకే ఓకే.
ఇలా బెల్ట్ అయితే వచ్చింది దీనికి.
సో షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మినిమం 3 పీసెస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. 600 కి 3 పీసెస్ అయితే ఇస్తున్నామండి. 3 డ్రెస్సెస్ వచ్చేసరికి 600 రూపీస్ మాత్రమే. అండ్ అది కూడా వెస్ట్రన్ లో వస్తుంది. మీరు ఎక్కడ వెతికినా కూడా మీకు అస్సలు దొరకవు అనమాట. ఇంత తక్కువ ప్రైస్ కి అయితే మాత్రం మన S9 textiles లో మంచి వీడియో, మంచి ఆఫర్ అనేది ఇస్తున్నాం కాబట్టి దట్టు మీకు అంటే ఇంత హెవీ ఉన్న క్వాలిటీవి మాత్రం అసలు ఈ ప్రైస్ అయితే రానే రావు, నెవర్ అసలు. ఆల్రెడీ డిస్కషన్ చేసాము, మంచి క్లియరెన్స్ సేల్ బేస్ ఇద్దామని చెప్పని ప్లాన్ చేసుకున్న వల్ల మీకు ఈ విధంగా అయితే ఇస్తున్నాం అనమాట. ఇది దివాళీ ధమాకా ఆఫర్ సేల్ లాగా ఇచ్చేసేస్తున్నామండి. టాప్స్ రిటైల్ గా చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, మాకు సింగిల్ ఇవ్వచ్చు కదా, ఆఫర్ ఇవ్వచ్చు కదా అని చెప్పని. ఈ రోజు అయితే మాత్రం మంచి బనాంజా ఆఫర్ అయితే వచ్చేసామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన S9 textiles. ఇంకో విషయం ఏంటంటే మనకి సండే షాప్ అనేది ఓపెన్ లో ఉంటుంది. రేపు సండే షాప్ తీయడం జరుగుతుంది అనమాట. ఎవ్రీ సండే షాప్ అనేది క్లోజ్ లో ఉంటుంది. బట్ ఈ సండే మాత్రం మీకు కంపల్సరీగా షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఎందుకంటే మనం వీడియో అనేది ఈ రోజు రిలీజింగ్ ఇస్తున్నాం కాబట్టి మీరు షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా రేపు విజిట్ చేయొచ్చు.
ఇదైతే లాంగ్ ఫ్రాక్ వస్తుంది అండ్ కలంకారీ XXL size అనమాట.
అవును,
వాళ్ళు కూడా మాకు తక్కువలో కావాలంటారు కాబట్టి ఇవైతే అదే ప్రైస్ లో 2 టాప్స్ అయితే వస్తాయి. సో వాళ్ళకి 3, ఇవైతే వీళ్ళకైతే 2 అనమాట.
2 టాప్స్ వస్తాయి. కానీ చాలా లాంగ్ ఉందండి, ఎందుకంటే అవును రయాన్ అంబ్రెల్లా
చాలా లాంగ్ అండ్ క్వాలిటీ చూడు అసలు రియాన్ ముందు రియాన్ వస్తుంది అనమాట. ఎలా వాష్ చేసినా కాడ ఏం కాదు. అండ్ హ్యాండ్స్ చూడు, బెల్లీ హ్యాండ్స్ వచ్చాయి.
డిఫరెంట్ గా వచ్చినాయి.
అండ్ మనకి ఇక్కడ థ్రెడ్స్ లాగా వచ్చాయి కట్టుకోవడానికి.
ఓకే.
సో ఇంత తక్కువ ప్రైస్ పండగ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. డైలీ యూజ్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట. మనం ఎప్పుడైనా ఇది చూడు, ఎప్పుడైనా వేసుకోవడానికి కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ లాంగ్ వచ్చేసింది.
అవును,
సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాం.
ఇవి వచ్చేసరికి 300 కి 2.
ఇప్పుడు చూపిస్తే కూడా ఇవి కూడా, సో సారీ నేను చూపించలేదు. సో ఇవి కూడా సేమ్ ప్రైస్ అనమాట.
ఓకే.
చూడండి, ఇవి కూడా కొంచెం మోడల్, ఇది ఎక్సెల్ సైజ్, కొంచెం మోడల్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
అవును, ఇవి కూడా మనకి 600 కి 2 పీసెస్ వస్తాయా?
సో అదే ప్రైస్ 600 కి ఇవి కూడా 3 అనమాట.
3?
ఓన్లీ ఆ XXL size మాత్రమే
ఈ XXL మాత్రమే 2 వస్తుంది ఇక్కడ దాకా.
2 వస్తాయి, ఇవి కూడా
ఇక్కడ కూడా మనకి 3 పీసెస్ వస్తాయి.
3 వస్తాయి అనమాట. సో కొంచెం మోడల్ గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే, డన్.
ఎక్సెల్ సైజ్ కొంచెం పెద్ద సైజ్ కావాలనుకునే వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట.
ఓకే అక్క, మంచి ఆఫర్ ఇస్తున్నావు, thank you so much.
సో మరో ఐటమ్ అయితే చూద్దాం.
ఇంకా నెక్స్ట్ క్లిప్ లోకి వెళ్ళారు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కూడా ఫుల్ వెస్టర్న్ వేర్ అనమాట. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి XXL size అనమాట. ఎక్సెల్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో మనకి హ్యాండ్స్ కూడా కట్టులో అయితే వస్తుంది అనమాట. ఇలా చూడండి, కటింగ్ అయితే కట్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట.
కట్ డిజైన్ లాగా వచ్చింది. వెరీ వెస్ట్రన్ లుక్ వేర్ అండి. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ప్యూర్ వెస్ట్రన్ అయితే వస్తుంది.
నాకు ఎందుకు ఇది ఓపెన్ చేయాలనిపించింది, అలా వేద్దాం అనుకుని కూడా ఓపెన్ చేశాను.
పింక్ కలర్.
బాగుంది అనమాట పింక్.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కలర్ వచ్చేసి కూడా. ప్రైస్ అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వలేదు. మార్కెట్ లో అయితే 799 ఉంది దీని ప్రైస్ వచ్చేసి.
ఒక డ్రెస్ వచ్చేసరికి.
సో మన దగ్గర ఆఫర్ ప్రైస్ అయితే మీరు షాక్ అవుతారు. నేను చెప్పాను కదా క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి, కొత్త ఐటమ్. అలాగని ఇది ఓల్డ్ కూడా కాదు, న్యూ ఐటమ్ అనమాట, న్యూ మోడల్.
అవును.
చూడండి, హ్యాండ్స్ కూడా బెల్లీ హ్యాండ్స్ అండ్ కట్ అయితే వచ్చేసింది అనమాట.
ఎంత పడుతున్నావు అక్క ప్రైస్ వచ్చేసరికి?
హ్యాండ్స్ కూడా వచ్చి ఓన్లీ 499 మాత్రమే.
ఓన్లీ 499. సూపర్ ఉన్నాయి.
ఎవరు కూడా అసలు మిస్ అవ్వద్దు. డబుల్ ఎక్స్ఎల్
ఒకసారి కలర్స్ మళ్ళీ చూపించవా? Biscuit colour combination and next one వచ్చేసరికి dark chilli red and rose pink colour and navy blue colour.
red.
Four colours కూడా ఎక్స్ట్రాడినరీ గా ఉన్నాయి. ఓన్లీ ₹499 మాత్రమే. ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేస్తుంది, ఇది కూడా వెస్టర్న్ వేర్ అన్నమాట. సో ఇది మనకి సీక్వెన్సీ లైన్స్ లాగా వచ్చేసి మనకి ఇక్కడ రియల్ మిర్రర్ వస్తాయి అనమాట.
Elastic model. Okay.
So ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్ పెడుతున్నాను. నేను వచ్చేసి నేనే 750 సేల్ చేశాను అనమాట ఇవి మన షాప్ లో. సో ఈ రోజు మీకు క్లియరెన్స్ సేల్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 499 మాత్రమే. ఇది కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇది కూడా double XL size, XL size available గా అయితే ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ size అనమాట.
Wow,
సో చూడండి, డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, బట్ సైజెస్ మాత్రం ఉన్నాయన్నమాట.
పైకి పట్టుకోక కాలర్.
మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయి. చూడండి, బెల్ట్ వచ్చేసి దీనికి సూపర్ గా ఉన్నాయి అనమాట.
వావ్, సూపర్ ఉన్నాయి.
ఐటమ్ కూడా ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్. వెస్టర్న్ లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే చాలా రేర్ గా దొరుకుతున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
అవును, ఇప్పుడు ప్రెసెంట్ ఫోర్ ఒకటి 499?
ఓన్లీ 499 కే. యా, ఒకటి 499 అనమాట.
సూపర్.
వెస్టర్న్ వేర్ లో 499 డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే చాలా తక్కువ షాప్ లో దొరుకుతాయి అనమాట. సో మన దగ్గర వచ్చేసి క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఏమీ కాదు.
ప్రతి కలర్ కూడా ఓపెన్ పిక్ చేసామండి. And black colour, red colour combination, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ షేడ్ అండ్ ఇది కూడా మనకి డార్క్ మెరూన్ స్టైల్ అయితే వస్తుంది. And next one bottle green colour అయితే వచ్చింది. అండ్ మనకి నెక్స్ట్ వన్ వచ్చరికి వైలెట్ కలర్, ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగున్నాయి. ఓన్లీ ₹500 మాత్రమేనండి. XL, double X.
Next item వచ్చేసి చూడండి, ఇది పార్టీ వేర్ అనమాట. ఫస్ట్ లో వచ్చేసి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీనికి లుకింగ్ ఏంటంటే దీని కింద ప్లాజో ఇచ్చాడు అనమాట.
ఓకే, నేను ఒక్కసారి దీని బార్డర్ చూపిస్తాను.
సో జార్జెట్ లో దీనికి లైట్
ఇది మొత్తం కూడా మనకి క్రషింగ్ మోడల్ అయితే వస్తుందండి. దీని బార్డర్ మీద మొత్తం కూడా మనకి సీక్వెన్స్ థ్రెడ్ వీవింగ్ తో అయితే వస్తుంది అనమాట. దీని స్పెషల్ ఏంటంటే మనకి ప్లాజో అయితే ఇచ్చారు. ఇది చాలా different western party wear look వస్తుంది. అంటే ఇప్పుడు దాకా
ఎక్సలెంట్ అసలు ఇది వేర్ చేస్తే ఎక్సలెంట్ గా ఉంటది అనమాట ఇది.
అవును, ఇప్పుడు ప్రెసెంట్ షార్ట్స్ కానీ రీల్స్ కానీ బాగా మేకింగ్ చేస్తూ ఉన్నారు. అలానే మనకి షూట్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి ఇలాంటి మంచి కలర్ కాంబినేషన్స్ ఇలా డిఫరెంట్ క్రష్డ్ మోడల్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఆల్మోస్ట్ ఈ సైజ్ వచ్చేసరికి ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. దట్టు మనకి దుప్పటా కూడా అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది.
ఇలా వస్తుంది అనమాట పార్టీ వేరు. సో ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి అనమాట.
ఓకే అక్క.
ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్. 1600 కి సేల్ చేసాం అనమాట. దానిలో 50% డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే 50% డిస్కౌంట్ అంటే ఓన్లీ ₹745 మాత్రమే.
ఓకే ఓకే,
ఇంత డిస్కౌంట్ ఎక్కడా కూడా దొరకదు. ఓన్లీ మనకి
45 745 రూపీసా?
ఓన్లీ ₹745 మాత్రమే.
ఓకే, సూపర్ అసలు.
నేను చెప్తున్నా పర్సనల్ గా 1600 సేల్ చేసాం అనమాట. ఇది జార్జెట్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ మనకి.
అవును.
ఇదంతా కూడా ఇప్పుడు దివాళీ స్పెషల్ ఆఫర్స్ అయితే ఇవి. నేను చెప్పాను కదా క్లియరెన్స్ సేమ్ దానిలోనే ఇది కలర్ అన్నమాట. సో దీన్ని కూడా బాటమ్ కంపల్సరీ.
వర్క్ చూడండి, డిజైన్స్ చూడండి, ప్రైజెస్ గమనించండి. ఇలాంటి ఆఫర్స్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ రావండి. ఎందుకంటే ఇంకా తక్కువ ప్రైస్ కి ఒక క్లియరెన్స్ సేల్ అంటే ఒక డ్యామేజ్ లేకుండా, ఒక మిస్ప్రింట్ లేకుండా అంతా కూడా ఫ్రెష్ స్టాకే.
మళ్ళీ మళ్ళీ ఎదురావు, ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఫ్రెష్
బట్ ఏంటంటే మనం ఆ ప్రైస్ కమ్మి ఈ దివాళీ సేల్ లో మీకు తక్కువ ప్రైస్ కి ఇవ్వాలని చెప్పేసి ఫ్లాట్ 50% ఆఫ్ తో అయితే ఇచ్చేసేస్తున్నాము. ఈ వీడియో కనుక మిస్ అయితే మాత్రం టీనేజర్స్ అసలు మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇంత పార్టీ వేర్ డ్రెస్సెస్ రావు, అసలు రానే రావండి.
డ్రెస్సెస్ రావు.
మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి olive green shade and next వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం గ్రీన్ కలర్ అండి. ఎంత బాగున్నాయో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవసరంగా ఉన్నాయి. అంతా కూడా జార్జెట్ ఓనీ స్టైల్ ఇచ్చారు, బాగున్నాయి.
చున్నీ కూడా దీనికి కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు చున్నీ.
అవన్నీ కూడా బ్రాండ్ ఐటమ్, ఒక్కసారి గమనించాలి. 745 రూపీస్ మాత్రమేనండి. ఆల్మోస్ట్ మీకు ఎక్సెల్.
ఇదిగోండి అన్ని కూడా ఇలా ఆరిఫా బ్రాండెడ్. మళ్ళీ మీరు ఇది బ్రాండెడ్ కాదేమో అందుకని తక్కువ ఇస్తున్నారు మేడం అని చెప్పేసి అనుకోవద్దు. అన్ని కూడా ఆరిఫా బ్రాండెడ్. నేను చెప్తున్నాను కదా 1600 కి మేము సేల్ చేసాము.
ఓకే,
క్లియరెన్స్ సేల్ లో ఇంత తక్కువ ప్రైస్ కి అయితే మనం ఇవ్వడం జరుగుతుంది.
చాలా బాగున్నాయి. ఎల్లో బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మొత్తం కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రియాన్ అని అసలు అనుకోవద్దు, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. సో చూడండి ఎలా అయితే వస్తుంది.
ఓకే, ఎల్లో.
ఇది కూడా మనకి ఆరిఫా బ్రాండెడ్. నేను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఆరిఫా బ్రాండెడ్.
అవును,
ఈ రోజు అంతా ఆరిఫా అదర కొట్టేసేయాలన్నమాట.
అసలు యాక్చువల్ గా బార్డర్ ఎక్సలెంట్ గా ఉంది అక్క. చెప్పాలంటే బార్డర్ హై క్లాస్ ఉంది. దీని మొత్తం కూడా మంచి సీక్వెన్స్ వచ్చింది అనమాట.
చాలా ఇప్పుడు పండగ కదా, పండక్కి అసలు ఇలాంటి ఐటమ్ ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నామంటే చాలా మంది కూడా తీసుకుంటారు అనమాట.
అవును.
సో అలా వద్దు మాకు ఇలా లాంగ్ ఫ్రాక్స్ కావాలి అనుకున్నా ఇలా కూడా అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే,
ఇవి కూడా ఆరిఫా బ్రాండెడ్. ప్రతి ఒక్కటి కూడా ఆరిఫా బ్రాండెడ్ చూపిస్తున్నా నేను.
సూపర్ ఉన్నాయి అన్ని కూడా ఆరిఫా బ్రాండ్ ఐటమే. ఏంటి ఇప్పుడు ఇవన్నీ కూడా 745 ఏనా నువ్వు వేసే అన్ని?
మీరు అందుకు మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు సింగిల్ పీస్ కూడా నేను కొరియర్ అనేది చేస్తాను. నేను వేసేవన్నీ కూడా
అక్క ఎల్లో కూడా ఒకసారి ఓపెన్ చేయవా? Yellow colour heavy sequence work వచ్చింది. అండ్ ఇదైతే మాత్రం వామ్మో,
మస్తుగా ఉంటుంది. ఇలా పెట్టుకుంటేనే ఎక్సలెంట్ గా ఉంది ఇది.
అసలు ఈ ప్రైస్ కి రావాల్సింది కానే కాదండి యాక్చువల్ గా.
మనకి ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి, హల్దీ ఫంక్షన్ లో ఇవి కనుక వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
అవును,
అండ్ మనకి ప్లాజోకి లైనింగ్ ఇచ్చాడు. ఎక్సలెంట్ గా ప్లాజోకి మనకి లైనింగ్ ఇచ్చాడు.
ప్లాజో లైనింగ్ వచ్చింది.
అసలు నో ప్రాబ్లం అనమాట.
అవునవును,
ఫుల్ జార్జెట్ కి ఎక్సలెంట్ గా ఉంటాయి ఇవి వేసుకుంటే. అండ్ చున్నీ కూడా జార్జెట్ చున్నీ అనమాట.
చాలా బాగుంది జార్జెట్. టాప్ టు బాటమ్ మొత్తం కూడా మనకి జార్జెట్ వస్తుందండి. అది కూడా హెవీ జర్దోజీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎస్పెషల్లీ ఈ కలర్ కూడా ట్రెండ్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంటది కలరు.
అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఓన్లీ 745 రూపీస్ మాత్రమే. ఇంకా గట్టిగా చెప్పినా తక్కువేనండి, ఎందుకంటే ఈ ప్రైస్ అసలు మళ్ళీ మళ్ళీ రావు, ఈ కలెక్షన్ అసలు ఉండదు. ఓన్లీ 745 రూపీస్ కింద పార్టీ వేర్ డ్రెస్ మన S9 textiles Guntur city market లో షాప్ నెంబర్ 216 అండి. మీకు సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది.
వచ్చి నాకు ఇది కూడా నచ్చింది బ్లాక్.
బ్లాకా?
సో నేను ఇది కూడా ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాను.
ఓకే ఓకే,
ఎక్సలెంట్ గా వచ్చింది.
అనమాట.
బాబా, బ్లాక్ లవర్స్ ఎగ్జాక్ట్లీ, నేను అదే చెప్పబోతున్నా.
అంటే ఇది చూడండి, ఎక్సలెంట్ కొన్ని వేర్ చేసి దీని కింద ఆ ప్లాజో కనుక పడితే ఆ లుక్కే వేరు అసలు.
అవును, చాలా బాగుంది.
బ్యూటిఫుల్ గా ఉందన్నమాట ఇది కూడా.
మొత్తానికి మంచి ఆఫర్ ఇచ్చేస్తుంది మా సుజాత సిస్టర్.
ఒక త్రీ సేమ్ త్రీ అయితే ఉన్నాయి అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ ఫోర్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట.
సైజెస్ మారుతాయి అక్క? యాక్చువల్ గా నా డౌట్ ఏంటంటే సైజెస్ ఏమైనా మారుతాయి వీటిల్లో?
సైజెస్ మారుతాయి.
సైజెస్ మారుతాయి, అవును.
XL వరకు సైజెస్ అయితే ఉన్నాయి అనమాట. డబుల్ XL వరకు.
ఎమ్, ఎల్, అలానే XL, double XL అండి. బ్లాక్ లవర్స్ కి అయితే మాత్రం వెరీ స్పెషల్. ఈ బిట్ నేను ఎస్పెషల్ గా నేను ఫస్ట్ పెడతాను, ఎందుకంటే బ్లాక్ లవర్స్ కి వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఎక్కువ బ్లాక్ లో ఉంటే బాగుంటుంది, పార్టీ వేర్ ఉంటే బాగుంటుంది, అది కూడా తక్కువ ప్రైస్ కి వస్తే బాగుంటుంది అని చెప్పని చాలా మెయిన్ గా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడైతే మాత్రం జస్ట్ ₹745 కి, అది కూడా మీకు ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుంది. అక్క, ఇది కూడా తీయక్క, డిఫరెంట్ గా ఉంది కలర్ ఇది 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 కదా, బాగుంది.
ఇది ఇంగ్లీష్ కలర్ అంటారు ఇది కూడా మనకి ఏంటంటే మొత్తం అట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
Awesome గా ఉంది.
ఏంటంటే మనం నైట్ మ్యారేజ్ వాటికి వెళ్ళినప్పుడు ఈ వేర్ చేసుకుంటే మనల్ని చూసి ఏ షాప్ లో తెచ్చుకున్నాం అని అడగాలి. అలా అలా ఉంటారు కస్టమర్స్, ఫ్రెండ్స్ గాని అలా. సో చూడండి, ఇలా పెట్టుకుంటే చాలా లుకింగ్ అయితే ఉందన్నమాట. సో బాటమ్ వేస్తే దీని లుకింగ్ వేరే లెవెల్
క్లాస్ గా వచ్చేస్తుంది. అంటే మనకి party wear dress class look లో ఉండాలంటే అది వేరే లెవెల్ అండి. ఎక్కడో షోరూమ్ లో తీసుకుంటే కానీ అంత లుక్ అయితే రాదనమాట.
షోరూమ్ లో తీసుకుంటే దీన్ని డబల్, ఇది షోరూమ్ లో తీసుకుంటే 25 కి ఈజీగా ₹2500 ఇది షోరూమ్ ప్రైస్ అనమాట. నేను పేర్లు పర్టికులర్ గా అయితే చెప్పను. బయట మార్కెట్ లో మీరు ఎక్కడ తీసుకున్నా సరే 2500 దీని ప్రైస్. సో నేనైతే చెప్పాను కదా, నేను 1600 అమ్మాను. సో దానిలో 50% డిస్కౌంట్, అంటే 745 నేను ఇప్పుడు సేల్ చేస్తున్నాను.
ఓకే అక్క, ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఈ రోజు వీడియో రిలీజ్ అయిపోతుంది, రేపు షాప్ ఓపెన్ లో ఉంటుంది అనమాట. సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
దగ్గరలో వాళ్ళు విజిట్ చేసి కొనుక్కోండి. సో మా రాలేము అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి నాకు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాను. షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా, అవి ఫ్రీ ఇవ్వటం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ డ్రెస్సెస్ ప్రైస్ తక్కువ పెట్టాను కాబట్టి. సో మీ షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
ఇంకొకటి, ఎన్ని 5000 బిల్ చేసిన వాళ్ళకి ఒక పట్టు చీర, 3000 పట్టు చీర అయితే ఫ్రీ.
సూపర్. ఇది ఇంత లేట్ గా చెప్తారా అక్క? వీడియో చూసి 5000 కనుక బిల్ చేసిన వాళ్ళకి 3000 వర్త్ అయిన శారీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇదైతే మాత్రం మంచి బనాంజో ఆఫరే, అసలు మిస్ చేసుకోవద్దు అక్క.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. సో పండక్కి ఇది కూడా చాలా మంచి ఆఫర్ అయితే ఉంది అనమాట. సో ఇది కూడా M to XXL size అయితే ఉన్నాయి సేమ్. సో ఇది కూడా చాలా తక్కువ ప్రైస్. మీరు ప్రైస్ అంటే షాక్ అవటం, ఈ రోజు అంతా క్లియరెన్స్ అయితే అనమాట. సో చూడండి, ఇది కూడా బాగుంది.
కానీ అన్ని చూపించే ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రికే వస్తుంది, హెవీ జార్జెట్ వస్తుంది.
మీరు ఎక్కడ కూడా ఆలోచించాల్సిన అవసరం లే, మొత్తం ఆరిఫానే. ఇలా ఆరిఫాతో నింపేయటమే మనం అనమాట. ఆరిఫా అంటే చాలా మంది తెలుసు అది బ్రాండ్.
ఐటమ్.
ఆరిఫా అనే మొత్తం.
సూపర్ సూపర్ ఉన్నాయి అన్ని కూడాను. సో ఆ మొత్తం కూడా హెవీ వర్క్ ఉన్న పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఈ బిట్ అసలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట. అంటే మనకి పార్టీ వేర్ కానీ, ఫంక్షన్స్ కానీ, ఫెస్టివల్ సీజన్ కానీ, బర్త్డేస్ కానీ ఎక్కువగా యూస్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్ తీసుకొని మీరు లక్కీ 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 కస్టమర్స్ అవ్వండి.
లాంగ్ ఫ్రాక్, అన్ని ప్రింట్స్ వచ్చాయి అనమాట.
అవునవును, స్పెషల్ గా ఉందక్క. థ్రెడ్ వీవింగ్ చాలా స్పెషల్ గా ఉంది. కస్టమైజేషన్ చేయించిన ఫ్రాక్ లా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట.
ఆరిఫా. ఇది మీరు ప్రైస్ అంటే చాలా షాక్ అవుతారు అనమాట. ఇంత లాంగ్ ఫ్రాక్స్ అసలు ఇదిగో నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి. హైట్ మాత్రం ఎక్సలెంట్ ఉండింది.
అవును, బాగుండిద్ది. నేను అదే అనుకుంటున్నా, నాకు కూడా బాగుండిద్ది అనుకుంటున్నా నేను కూడా.
ఇలా వేసుకుంటే అసలు ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అన్నమాట.
బాగుంది.
ఓన్లీ 599 మాత్రమే.
జస్ట్ ఫైవ్ డబల్ ఇప్పుడు మీరు వేసినవన్నీ 599?
ఏమీ రాదు అసలు. అందులో అవును.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా ₹599 మాత్రమండి. హెవీ గెరా అయితే వస్తుంది అనమాట. One more beautiful white colour top.
కావాలి, వైట్ టాప్ కావాలి. ఇది కూడా మనకి ఆరిఫానే. సో దీంట్లో కూడా M to XXL అయితే ఉన్నాయి.
Wow, super. And next అది చూపించాక
చాలా మంది వైట్ అని అడుగుతున్నారు. వైట్ లో ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది, అందుకని దీన్ని ఓపెన్ చేస్తున్నాను.
Okay, western model type.
చాలా బాగుంది అసలు. ఎంత గేరా వచ్చేసి, ఈ డిజైన్ వచ్చేసి చూసారు కదా, ఎక్సెల్ సైజ్ ఇది.
సైజ్ ఏంటక్క?
సో చూడండి, చాలా బాగుంది కదా. కింద కూడా మనకి మొత్తం ఫినిషింగ్ బాగుంది అసలు.
జిగ్జాగ్ వీవింగ్ వర్క్ అయితే వచ్చింది. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఇలా
వెస్టర్న్ టైప్ బాగుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఓన్లీ ₹599 మాత్రమేనండి. ప్రైస్ మాత్రం జస్ట్ ₹599. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. Very very reasonable and least price కి అయితే ఇస్తున్నాము. అండ్ ఖరీదు రేట్లు కూడా ఈ రేట్లు అయితే ఉండవండి. కేవలం ఈ దివాళీ స్పెషల్ ఆఫర్ that మనకి వ్యూవర్స్ కి క్లియరెన్స్ సేల్ అంటే ఏంటో చూపించాలని చెప్పని ఇంత తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం. ఎనీ 5,000 కనుక మీరు పర్చేస్ చేస్తే 3,000 వర్త్ ఆఫ్ the పట్టు శారీ అనేది మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. జస్ట్ ₹599 మాత్రమేనండి. పట్టు చీర మిస్ చేసుకోవద్దు. మీ పిల్లలకి చక్కగా డ్రెస్సెస్ కూడా కొనుక్కోండి. అలానే టీనేజ్ వాళ్ళకైతే మాత్రం పట్టు శారీ వస్తుంది. అలానే డ్రెస్సెస్ కూడా గిఫ్ట్ గా అయితే వచ్చేస్తాయి అనమాట. ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Yellow colour combination. Wow, next one. ఆహా, super.
Long long frock.
Long frock with belt. కింద బార్డర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చరికి క్రష్డ్ ఫ్యాబ్రిక్ టైప్ వచ్చింది సాటిన్ పట్టులో. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఓన్లీ జస్ట్ మీకు ₹600 మాత్రమేనండి.
అన్ని కూడా ఆరిఫానే.
అన్ని కూడా ఆరిఫానే. ఎస్, అన్ని ఆరిఫానే. భలే ఉంది.
బ్లాక్ కాంబినేషన్ లో మనకి ఇది ఇలా వేసుకుంటే, దీని లెగ్గిన్ వేసుకుంటే, పిస్తా గ్రీన్ లెగ్గిన్ కూడా వేసుకోవచ్చు, ఎక్సలెంట్ గా ఉంటుంది.
అవును.
సో లాంగే ఉంది కదా, వేసుకోపోయిన ఇబ్బంది లేదు. ఇప్పుడు అదే ట్రెండ్ అన్నమాట.
ఓకే, ఇది కూడా బాగుంది. క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
అసలు ఈ ప్రైస్ ఎక్కడ వస్తాయి? ఇంత తక్కువ ప్రైస్ రావు కదా. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట. సో దీనికి ప్రొవైడ్ చేశారు.
సూపర్. సూపర్ అక్క, చాలా బాగున్నాయి.
అయితే ఇలా అయితే వస్తుంది.
సూపర్ ఉంది.
సో ఇంత తక్కువ ప్రైస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో వీడియో అయితే చాలా ట్రెండీగా ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇంకా కొన్ని వెస్ట్రన్ వేర్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కొన్ని పార్టీ వేర్ ఉన్నాయి, చూపిస్తాను. సో ఆ తర్వాత వీడియో అయితే ఎండ్ చేద్దాం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఫుల్ పార్టీ వేర్. ఇవి కనుక మార్కెట్ లో కొంటే 2500 ఉంటాయి అన్నమాట. సో ఇది ఫుల్ కొత్త మోడల్, కొత్త డిజైన్ అన్నమాట. సో మొత్తం కూడా చూడండి, మనకి పోతే పూస వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్ ఇది.
హ్యాండ్ తీయండి అక్క. సూపర్.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇందులో M to XXL size అయితే ఉన్నాయన్నమాట.
వావ్.
సో నేను ఓపెన్ చేసింది XXL size, same colour M to XXL అయితే వస్తాయి అన్నమాట.
okay. నేను యాక్చువల్ గా దీని క్లాత్ ఒకసారి పట్టుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలా షైనింగ్ అండ్ స్మూత్ గా ఉందండి.
చాలా బాగుంది.
నేను ఒకసారి పట్టుకొని మీకు చూపిస్తున్నాను. అంటే స్పెషల్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. అంటే క్లాసీ లుక్ ఇస్తుంది మనకి, పార్టీ వేర్ లుక్ హెవీగా ఉంటుంది. 3 పీస్ సెట్ మనకి అంబ్రెల్లా టాప్ వచ్చేసేసి మనకి ప్యాంట్ అండ్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. M to XXL వస్తుంది.
M to XXL,
అక్క, ఇప్పుడు నువ్వు ఓపెన్ చేసే ప్రతి ఒక్క dress M to XXL ఉంటుందా?
M to double same colour ఉంటాయి అనమాట. సో అందుకని Single dress open చేసి చూపిస్తున్నా అనమాట.
Same colour. Okay okay okay.
so
M to XXL నేను మెన్షన్ చేస్తానండి. ఆ ప్రైస్ ఎంత పడుతున్నావు అక్క?
ప్రైస్ కూడా నేను చెప్తానమ్మా. ఈ ప్రైస్ లో ఉన్నాయి మొత్తం నేను ప్రైస్ అనేది చెప్తాను. ఓన్లీ 1499 మాత్రమే అన్నమాట. సో మనకి ఇది కూడా ఓన్లీ వచ్చేసి మొత్తం కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. సో చూడండి,
ఓకే, స్పెషల్ గా ఉంది, వెరీ వెరీ స్పెషల్ గా.
అసలు కలర్ చూడు ఎక్సలెంట్ గా ఉంది.
ఆ కలర్ బాగుంది. ఫస్ట్ బ్రిక్ కలర్ కాంబినేషన్.
మనం ఇది వేసుకుంటే ఏదైనా ఫంక్షన్ కి వెళ్తే సో ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కలర్ వచ్చేసి.
అవునవును.
అండ్ బాటమ్ కూడా ఇంత తక్కువ ప్రైస్ కి అయితే ఎక్కడా కూడా మీకు దొరకదు. మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ క్లాత్ వచ్చేసి ఇందాక తులసి చెప్పినట్టు కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది.
స్మూత్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఎక్కడా కూడా గుచ్చుకోవటం అలా ఉంటుంది.
అవును.
ఇందులోనే మాకు ఇంకా తక్కువలో కావాలి మేడం అని అంటే నాకు వాట్సాప్ చేయండి, నేను చూపిస్తాను, పిక్స్ పెడతాను మీకు. సేమ్ లోనే మన దగ్గర తక్కువ కాస్ట్ లో కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు మనం చూపించే పార్టీ వేర్ డ్రెస్ లోనే అలానే తక్కువ కాస్ట్ లో కూడా ఉంటాయన్నమాట. స్పెషల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. నేను చూపించబోయే అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ అన్నమాట. ఇప్పుడైతే మాత్రం అండ్ కలెక్షన్ అయితే మాత్రం మస్తు ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ వర్క్స్, అలానే మనకు వచ్చేసరికి జర్దోసి హ్యాండ్ మేడ్ వర్క్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి స్పెషల్ ఇవేనండి.
ఇప్పుడు ట్రెండింగే
ఇంత అవునవును ట్రెండింగ్ లో ఉన్న ఐటమే చూపిస్తున్నాం. బట్ ఇది కూడా ఇంత తక్కువ ప్రైస్ కి ఇవ్వటం కారణం ఏంటంటే దివాళీ స్పెషల్. ఈ ఆఫర్ తో పాటు ఈ ఆఫర్ కూడా యాడ్ అవుతుందని చెప్పేసి మనం ఇంత తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. That 5000 purchase చేసిన వాళ్ళకి 3000 వర్త్ ఆఫ్ the పట్టు శారీ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ టుమారో సండే కాబట్టి మీకు సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి. ఇది మనం టుడే సాటర్డే అనేది వీడియో షూట్ చేస్తున్నాం. మీకు ఈ రోజే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకి దివాళీ దగ్గరలో ఉంది కాబట్టి. అండ్ ఎవరైనా కూడా డ్రెస్సెస్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు కొత్త డ్రెస్ వేసుకుంటారు కాబట్టి సో ఇలాంటి డ్రెస్సెస్ అనేది బ్యారప్ చేయండి. అండ్ దివాళీ ఫెస్టివల్ కి క్రాకర్స్ అనేవి కాలుస్తా ఉంటారు. మనకి కాటన్ అండ్ మెత్తటి ఉండేవి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఇలాంటి బాగా ప్రిఫరెన్స్ ఇవ్వండి.
చందేరిలో ప్యూర్ చందేరి అనమాట.
ప్యూర్ చందేరి.
మనకి ఏంటంటే స్మూత్ ఉంటది, గుచ్చుకోకుండా. ఇది ప్లస్ ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ ఉంది అనమాట.
Hand work.
కానీ మొత్తం హ్యాండ్ వర్క్, థ్రెడ్ వర్క్ మీద హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ వచ్చింది, అవును.
చూడండి, ఇది వేర్ చేస్తే ఎక్సలెంట్ గా చూసే కన్నా కూడా మనం ఇది వేసుకుంటే, నేను నుంచో వేసుకుంటే
ప్యాంట్ గెర ఎలా వచ్చిందో చూపించండి అక్క మనకి. ఇవి కూడా XXL దాకా ఉన్నాయా?
ఓకే, XXL వరకు ఉన్నాయి.
XXL వరకు ఉంది యాక్చువల్ గా.
ఇది వేర్ చేస్తే ఎక్సలెంట్ గా ఉంటుంది.
సూపర్.
కదా, ఇది ఇలా అది ప్యాంట్ వస్తుంది.
ఇది ప్యాంట్ వస్తుందా? యాక్చువల్ మా ఇట్లా మేము దీనికి వేసి పెట్టామన్నమాట, ఇట్లా మీకు లాంగ్ లుకింగ్ కనిపించడం కోసం. అండ్ ఒకసారి ప్యాంట్ కూడా చూపించరా? అంటే కస్టమర్స్ కి XXL size వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుందా లేదా అని చెప్పని.
అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి XL size కి ఎంత ఇచ్చాడు. XL కి ఎంత ఇచ్చాడు, XXL కి ఇంకా ఎక్కువ ఇస్తాడు.
ఇంకా ఎక్కువ ఇస్తాడు.
చూడండి, XL.
XL బాగుంది.
ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి మనకి ప్యాంట్ ఇష్యూ అయితే ఉండదు. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదంతా కూడా మనకు మగ్గం వర్క్ అయితే వస్తుంది. అండ్ ఆర్గంజా చున్నీ అయితే వస్తుంది అనమాట. సో విత్ బాటమ్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ బాటానికి కూడా లైనింగ్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ 1199 మాత్రమే దీని ప్రైస్ వచ్చేసి. ఇది మొత్తం కూడా పట్టు క్లాత్ మీద వస్తుంది అనమాట. గుచ్చుకోదు, చాలా స్మూత్ గా ఉంటది. నాకు కూడా ఈ ఆరెంజ్ పిచ్చి నాకు.
నాకు ఆరెంజ్.
ఇప్పుడు ఎన్నున్నా సరే ఆరెంజ్ మీదకే పోయిద్ది నాకు అసలు. చూడండి, అది పెట్టుకోవాలి నేను గ్రీన్, కానీ నాకు ఇది ఇలా పెట్టుకోవాలనిపించింది. సో ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చింది అనమాట. ఇదంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది మనకి హ్యాండ్స్ కూడా.
బాగుంది అక్క. Orange colour self colour combination వచ్చింది. చాలా క్లాసీగా ఉంటుందండి.
ఇది వేసుకొని చిన్ని సైడ్ ని ఇలా వేసుకుంటే వేరుగా ఉంటది.
చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ ఉంది అసలు డ్రెస్.
బాగుందా? చాలా బాగుంటది అనమాట ఇలా వేసుకుంటే orange.
Orange and white colour.
Only 1199 మాత్రమే, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
అస్సలు మిస్ అవ్వకండి.
చూడండి, ఇది కూడా మనకి ఏంటంటే ప్యాచ్ వర్క్ వస్తుంది.
Patch work.
Tissue మీద ప్యాచ్. టిష్యూ అంటే ఇది లేసిద్ది అనుకుంటారు, లేసే టిష్యూ కాదు, స్మూత్ గా ఉందన్నమాట.
Soft tissue. అండ్ డిజిటల్ లుక్ అయితే వచ్చిందండి. దీనికి కూడా మనకి దుపట్టా అండ్ ప్యాంట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఓన్లీ 1199 రూపీస్ మాత్రమే ప్రైస్.
వస్తున్నాయి కలంకారీ. ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మగ్గం వర్క్. సో డిఫరెంట్ కలర్స్ కావాలి మేడం అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఇది ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. అండ్ దీని చున్నీ వేసుకుంటే వన్ సైడ్ ఫంక్షన్ పార్టీలకి వెళ్తే అందరు మనల్ని అడుగుతారు, డ్రెస్ ఎక్కడ కొన్నామని.
సో అది కూడా మనకి వారియర్ కలంకారీ టైప్ అయితే వచ్చింది కాబట్టి డార్క్ రాయల్ బ్లూ కలర్ కి డిఫరెంట్ బిస్కెట్ కలర్ షేడ్ లో అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ప్రైజెస్ చెప్పాను కదా, ఓన్లీ 1199. సైజెస్ కూడా ఒకసారి చెప్పరా?
సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M to XXL వరకు అన్నిట్లో కూడా. ఇప్పుడు చెప్పి చూపించిన వాటి అన్నిట్లో కూడా 11 to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. వీడియో అయితే లెంది అయిపోతున్నా, ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తున్నాను. ఇది ఒక్కటే, ఇది సింగిల్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 1699 మాత్రమే అనమాట.
ఓకే అక్క.
దీనిలో కలర్స్ అయితే మెరూన్ ఉంది, so green,
Green colour and Royal okay, and బచ్చల పండు కలర్, ఓకే.
ఇది కూడా ఇది ఇంగ్లీష్ కలర్. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
699.
99. సో ఈ రోజు వీడియో అయితే చూసేశారు కదా. సో లాస్ట్ వరకు అయితే అందరూ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ప్రైజెస్ మీకు అర్థమవుతా ఉంటాయి. S9 textile, city market, shop number వచ్చేసి 216. ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తాం.
ఓకే, thank you అక్క, thank you so.